ప్రజలకి ఈ మాట చెప్పి వెళ్ళుంటే ఖచ్చితంగా కరెక్ట్ అయ్యేది మీరు అన్నట్టు.
అవును. అవును.
ఇప్పుడు jagan ఏమన్నాం, అమరావతి అన్నటువంటి దాని గురించి నోరు మెదపలేదు jagan. రోజాను, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు ఇట్లాంటి వాళ్ళు తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాడు, ఇంకా అమరావతి మాది కూడా రాజధాని అందులో ఏం మార్చట్లేదు అని చెప్పారు వాళ్ళు.
అవును.
అది jagan ఖండించను కూడా ఖండించలేదు. కాబట్టి అదే jagan మాటగా భావించారు. ఆ రోజున ఈవెన్ అమరావతి ప్రాంతంలో కూడా ఓట్లేశారు jaganకి. ఆ తర్వాత jagan మూడు రాజధానులు అన్నప్పుడు ఏమన్నాం, అదిగో jagan ఇట్లా మోసం చేయడం తప్పు కదా, నువ్వు ఎలక్షన్స్లో ఈ హామీ ఇచ్చావు కదా అంటే కొంతమంది వైసీపీ నేతలు jagan నోరెత్తలేదు అన్నారు.
హ్మ్.
అప్పుడు అదిగో ముప్పై వేల ఎకరాలు కావాలన్నావు కదా అన్నటువంటి పాయింట్ వీళ్ళు చూపించారు. ముప్పై వేల ఎకరాలు ప్రభుత్వం భూమి కావాలన్నారు తప్పించి వేల వేల ఎకరాలు జనం నుంచి తీసుకోమనలేదు అంటూ వీళ్ళు వివరణలు ఇచ్చుకుంటూ వచ్చారు.
హ్మ్. అవును.
కాబట్టి ఒక కవరింగ్ అన్నటువంటిది వైసీపీ వాళ్ళు చేసుకొచ్చారు, నిలదీయడం అన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసుకొచ్చారు. ఇప్పుడు మరి రేషన్ వాహనాలు మేము వస్తే తీసేస్తామని కానీ, మీరు అన్యాయంగా రేషన్ వాహనాలు తీసుకుంటూ నాశనం అయిపోతున్నారు, రేషన్ వాహనాలు మీ ఇంటి దగ్గరకు వచ్చేసి బియ్యం నాశనం చేసేస్తున్నాయి, కాబట్టి మేము వస్తే రేషన్ వాహనాలు తీసేస్తామని ఏమన్నా ఎన్నికల్లో హామీ ఇచ్చారా?
కనీసం వాలంటీర్‌లు తీసేస్తామని కూడా చెప్పలేదు కదా!
చెప్పుండాల్సింది కాదు. వాలంటీర్లదైతే తీస్తాం కాదు, వాళ్ళకి ఐదు వేలు కాదు పదివేలు జీతం ఇస్తాం, ప్లస్ వాళ్ళందరినీ కూడా వేరే వేరే చదువులు చదివించి మంచి ట్రైనింగ్ ఇప్పించి స్కిల్ డెవలప్మెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పారు.
పదివేలు ఇస్ హ్మ్. హ్మ్.
అది మోసమే కదా.
హ్మ్.
అలా కాకుండా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మేము వస్తే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తాం, అదే పాయింట్ కట్టుబడి ఉంటే సరిపోయేది కదా.
హ్మ్.
అప్పుడు ప్రజలు వాలంటీర్ కావాలా లేదా అన్నటువంటి దాని మీద తీర్పు ఇచ్చి ఉండేవాళ్ళుగా.
అవును.
వాళ్ళు ఇస్తానన్నారు కాబట్టి, వీళ్ళకి అంతకంటే బాగా చూస్తామన్నారు కాబట్టి వాలంటీరు వాళ్ళని నమ్మాడు. అదే సందర్భంలో ఆ వాలంటీర్కి తనకొచ్చిన లబ్ధి, తను పొందిన లబ్ధి తనకు తెలియలా దాని విలువ.
హ్మ్.
పవన్ కళ్యాణ్ పిచ్చ ఉంది, ఆ యూత్ కదా వాళ్ళు వాలంటీర్లు, ఆ పిచ్చతనంతో ఆ పవన్ కళ్యాణే తమను తిట్టిన రోజున బాధపడ్డారు కానీ పవన్ని ద్వేషించలే.
హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు మాటను తను భుజానేసుకుని